బ్లెస్సీ అక్క, అవును బ్లెస్సీ అక్క రాలా. మార్నింగ్ కాల్ చేస్తా మేడం. ఓకే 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 Ramesh గారు, అయితే ఉండరా ఇప్పుడు? కాసేపు లైవ్లో ఉండరా? వెళ్ళిపోతారా? కాసేపు ఉండండి అయ్యా, ఉండొచ్చు కదా, కాసేపు ఉండొచ్చు కదా. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. హాయ్ హాయ్ లైవ్లో ఉన్న వాళ్ళకి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా మెసేజ్ కనిపించటం లేదా? లేదే, ఇప్పుడే ఇప్పుడే వచ్చింది కదా. ఎక్కడుందబ్బా, ఎక్కడుంది? నంద్యాలమ్మ తర్వాత ఇప్పుడు పెట్టావు. నంద్యాలమ్మ హాయ్ అన్నావు, మళ్ళీ ఇప్పుడు పెట్టావు. అవునక్క, చిన్న పాపకి ఎలా ఉందక్క? బాగుంది బాగుంది సాయి, బాగుంది, తగ్గింది సాయి. వాళ్ళు కాలేజీలో భయపడ్డారులే సాయి, ఆ భయపడ్డ జ్వరం అంతే. మీరు చెప్పాలి మేడం, చాలా సాంగ్స్ ఉన్నాయి నా దగ్గర మేడం. మీరు పైకి వస్తే కదా. రేపు రండి, రేపు త్వరగా వచ్చేయండి. వదిలేదు లేదు మిమ్మల్ని, మీ పాటలన్నీ పాడే వరకు వదిలేదు లేదు. ఓకే, రేపు నేను లింక్ పెడతాను, ఎలా ఎలా అని అన్నయ్య ఇంకా క్లియర్గా చెప్తారు ఎలా పైకి రావాలని. ఖచ్చితంగా నేను ఇందులో లైవ్ స్టార్ట్ చేసేటప్పుడు మీకు నేను ఇంకొక నంబర్ నుంచి కాల్ చేసి పెట్టా కదా, అక్కడ నుంచి నేను మీకు మెసేజ్ చేస్తాను. ఓకే ఓకే, హాయ్ అండి. లైవ్ పెట్టి మొబైల్ ఓకే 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 అండి. లేదంటే లాంగ్ వీడియో, లాంగ్ లైవ్ పెట్టే కదా పొద్దున, అదైనా ఆన్ చేసి పెట్టినా కూడా నాకు వాచ్ ఓవర్ వస్తుంది రమేష్ గారు. అది కూడా, అది పెట్టినా కూడా వాచ్ ఓవర్ వస్తుంది నాకు. ఓకే ఓకే, ఏంటి పని ఉందా రమేష్ గారు? ఏం పని ఉంది ఇవాళ? ఏం పని చేశారేంటి ఇవాళ? ఏం పని చేశారు? హాయ్ హాయ్ లైవ్లో ఉన్నవాళ్ళు. బాగుంది సాయి, బాగుంది బాగుంది సాయి, బాగుంది బాగుంది. హాయ్ హాయ్. దేవుడా, నాకు అర్థం కాలేదు మేడం అది ఎలానో. ఈజీగా అండి, అది మనము లింక్ ప్రెస్ చేస్తూనే మన నేమ్ అడుగుతుంది, ఎంటర్ స్టూడియో అడుగుతుంది, అంతే. మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? ఈజీగా అయిపోతుంది. ఈజీ అంటే ఈజీ. సరే నేను ఒకసారి అలా పెడతాను, ఒకసారి మీకు ఎలా అనేది నేను ఇంకా అంత బాగా క్లియర్గా చెప్పా. అన్నయ్య ఉదయం ఉన్నారు కదా అన్నయ్య, ఇంకా లైవ్లో ఉన్నా కూడా మీకు ఒక వీడియో అయితే చూపిస్తారు. ఏం లేదు, లింక్ టచ్ చేయాలి. లింక్ టచ్ చేస్తే మీ నేమ్ అడుగుతుంది, బొమ్మ వస్తుంది కదా, బొమ్మ కింద మీ నేమ్ అడుగుతుంది, ఎంటర్ స్టూడియో, అంతే అండి, అంతే. చాలా ఈజీ ప్రాసెస్, చాలా అంటే చాలా ఈజీ. మీరు ఒక్కసారి నేర్చేసుకున్నారనుకోండి, ఇంకెన్నిసార్లు అయినా వస్తారు కదా, మీకు ఒక్కసారి ఫస్ట్ అర్థమైతే చాలు. అదే. ఓకే, హాయ్ హాయ్, లైవ్లో ఉన్నవాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈజీ అండి. సీడ్స్ స్ప్రే చేసిన మ్యామ్. ఏం సీడ్స్ అండి? ఏం సీడ్స్ చేశారు? ఏం చేశారు? ఏం చేశారు? హాయ్ హాయ్ అండి, welcome to my live. Thank you so much. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. హైడ్లో ఉండకుండా ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇవాళ